కష్టాలు తీర్చమనగానే ఆయన ఈ అవతారం ఎత్తారు. నారద మహాముని వల్ల ఈ యొక్క అవతారం ఎత్తడం జరిగిందనమాట. అయితే ఏ ఏ మాసాల్లో వ్రతం చేసుకోవచ్చు అని చెప్పుకున్నాం?
కార్తీక మాసం, మాఘమాసం,
వైశాఖ మాసాల్లో చేసుకోవచ్చు, శుభ కార్యక్రమాలప్పుడు వ్రతం చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పుకున్నాం. ఆ విధంగా మొదటి అధ్యాయం పూర్తి చేసుకున్నాం, ఎలా చేసుకోవాలనేది. ఇప్పుడు రెండో అధ్యాయం ప్రారంభం చేస్తున్నాం, వినండి. ఆ విధంగా జరిగిన తర్వాత మళ్ళీ సూత మహాముని వారు తెలియజేస్తున్నారట.
నా ఫోన్ కూడా తీసుకుంటా.
పూర్వకాలంలో కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవారట. ఆయన అన్నవస్త్రాలు లేక ఆకలిచే బాధపడుతూ ప్రతి ఇల్లులో తిరుగుతుండేవారు. అయితే భగవానుడేమో బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణ ఆ విధంగా దుర్భరమైన కష్టాలను కూడా అనుభవించి చూసినటువంటి సాక్షాత్తు విష్ణుమూర్తి వారు ఏం చేశారు, ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం పొందిన వారి ఆ బీద బ్రాహ్మణుడు ఎదురుగా పోయి ఇట్లా అడిగారట. ఓ బ్రాహ్మణుడా, ఓ సకల వేదాలను కూడా మరి వివరించి ఉన్నావు కదా, మరి ఇట్లు దరిద్రం అనుభవించి తిరుగుతున్నావు ఏంటయ్యా అని చెప్పేసి ఏమి తెలియని వారిలాగా అడిగారట. మరి ఆ మాటలకు ఆ బీద బ్రాహ్మణుడు ఏం చేశాడు, అయ్యా భిక్షాటించే జీవిస్తున్నానయ్యా, చాలా కష్టాలు పడుతున్నానయ్యా, దరిద్రం పోవడానికి ఉపాయాన్ని తెలియజేయండి స్వామి అని చెప్పేసి ప్రార్థించారట. మరి ఆ మాటలకు ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు ఏం చెప్పాడు, సాక్షాత్తు సత్యనారాయణ స్వామి వారిగా శ్రీహరి అవతారమై ఉన్నారయ్యా, ఆ సత్యముని సేవించావనుకో నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయ్యా, కాబట్టి ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి చూడయ్యా అని చెప్పేసి వ్రతం ఆచరించి విధానం కూడా చెప్పి కొంచెం దూరంగా వెళ్ళి అదృశ్యమయ్యారట స్వామివారు. అది విన్నటువంటి ఇక బీద బ్రాహ్మణుడు ఏం చేశాడు, మరి ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని రేపే చేసుకుందాం అని చెప్పేసి మనసులో సంకల్పం చేసుకున్నాడట. మరి చేసుకున్నాడు కదా, మరి ఆయన దగ్గర వ్రతం చేయడానికి ఏమీ లేవు అంటే ఆయన భిక్షాటన అంటే ఏ రోజుకి ఎంత అయితే అవసరం అవుతుందో అట్లా భిక్షాటన చేసుకుని తింటూ ఉన్నాడు. అయితే ఆయన ఆ రోజు రాత్రి నిద్ర రాకపోగా ఇట్లో కూడా కాలం గడిపి మరునాడు ప్రాతకాలం లేచి ఆయన స్వామిని ప్రార్థించుకొని భిక్షాటనగా బయలుదేరి వెళ్ళారట. ఆయన ఆ రోజు ఆ విధంగా వెళ్ళేసరికి ఆ రోజు కార్తీక మాసం సోమవారం అయిందట. అందరూ కూడా వ్రతాలు ఆచరిస్తున్నారట. ఆ సమయంలో బ్రాహ్మణుడు వెళ్ళడం అందరూ కూడా ఆయన పిలుచుకొని వ్రతాలను నోయింపజేసుకుని వాళ్ళకి తగిన ధనధాన్యాలన్నీ కూడా ఆ బ్రాహ్మణునికి అందించారట. దానితో ఆయన సంతోషించి వచ్చేటప్పుడు చక్కగా అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమలుగా మొదలైనవి కూడా తీసుకుని ఇంటికి చేరుకొని భక్తిగా సాయంకాలం వేళ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించారట. అయితే ఆ యొక్క వ్రతం చేయడం వల్ల ఆయనకి కష్టాల నుంచి కూడా విముక్తి పొంది సుఖంగా ఉండడం ప్రారంభించారట. అది మొదలుగా ఆ బ్రాహ్మడు ప్రతి మాసము కూడా విడవకుండా భక్తిగా శ్రద్ధగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నారట. మరి ఆ విధంగా వ్రతం చేస్తున్నారు కదా, ఆ సూత మహాముని వారు ఆ బ్రాహ్మణి కదా ఆ విధంగా చెప్పారట. మళ్ళీ ఆ మహామునందరూ ఏం చేశారు, ఆ బ్రాహ్మణి చూసి ఇంకెవరైనా వ్రతం చేశారా, అది కూడా తెలియజేయండి అయ్యా అని చెప్పేసి కోరుకున్నారట. అప్పుడు సూత మహాముని ఏం చేశాడు, మరి ఒకప్పుడంట బ్రాహ్మణుడంట ఇంట్లో భక్తిగా శ్రద్ధగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తున్నారట. ఆ సమయంలో కట్టెలమ్ముకుని జీవించే ఒకతడు కట్టెల కాపరి వీధిలో నుంచి లోపలికి వచ్చాడట. మరి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాడు కదా, ఆ వ్రతాన్ని చూసి ఆయనకి ఆకలిగా ఉన్నా కూడా ఆ వ్రతం అంతా కూడా పూర్తయ్యే వరకు అక్కడే ఉండి చక్కగా ఆ పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు అడిగారట, స్వామి
ఇంకా 10 రూపాయలు ఇవ్వాలి.
ఇస్తానులే కానీ ఇప్పుడు ఇంకా ఈసారి 10 రూపాయలు తీసుకున్నావులే కానీ అది తల్లి పూలు తీసి నీళ్ళు కూడా పెట్టు.
మీరు చేసినటువంటి ఈ వ్రతం ఏమి, ఈ వ్రతం చేస్తే ఏం ఫలితం వస్తుంది చెప్పండి అయ్యా అని చెప్పేసి ప్రార్థించారట. మరి ఆ మాటలకు ఆ బ్రాహ్మడు చెప్పారట, ఒకనాడు నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మడు ఈ యొక్క వ్రతం చేయమన్నాడయ్యా, వ్రతం చేసిన తర్వాత నా కష్టాలన్నీ కూడా తొలగిపోయాయా అని చెప్పేసి ఆ యొక్క బ్రాహ్మణుడు చెప్పారట.
ఇగో తోన నా ఫోన్ ఇటు. తోన
చెప్పగానే ఆ కట్టెలను కూడా ఆయన సంతోషించి దాహాన్ని తీసుకుని ప్రసాదాన్ని కూడా గ్రహించి భోజనం చేసిన తర్వాత ఇంటికి వెళ్ళారట.
లాంగ్ వీడియో తీస్తున్నావా? బాగా వస్తుందా?
మరి ఇంటికి వెళ్ళినటువంటి ఆ కట్టెలమ్మ కూడా అతడు కూడా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయాలని చెప్పేసి మనసులో సంకల్పం చేసుకున్నాడట. అయితే తెల్లవారుజామునే లేచి ఆయన అమ్మేటువంటి ఆ పుల్లల కాడు భుజంపై పెట్టుకొని స్వామికి ప్రార్థించుకున్నాడట. స్వామి, ఈ రోజు ఈ పుల్లలు అమ్మిన ధనాన్ని వెచ్చించి మీ యొక్క వ్రతాన్ని చేస్తాను స్వామి అని చెప్పేసి మనసులో సంకల్పం చేసుకుని ఆయన ఆ విధంగా కట్టెలు అమ్మడానికి బయలుదేరి వెళ్ళాడట. వెళ్ళేసరికి ఆ రోజు ధనవంతులను వేదిపోయి అమ్మగానే పూర్వధనం కంటే రెట్టింపు ధనం వచ్చింది. దానికి ఆయన అన్ని విధాలుగా సంతోషించి వచ్చేటప్పుడు చక్కగా అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ మైనాన్ని కూడా తీసుకుని ఇంటికి చేరుకున్నాడు.
ఎదురుగా పట్టుకమ్మా.
తర్వాత ఆ వ్రతం తెలియజేసిన ఆ బ్రాహ్మణుని పిలుచుకొని భక్తిగా ఆ యొక్క వ్రతాన్ని ఆచరించారట. అయితే ఆ యొక్క వ్రతం చేయడం వల్ల ఆ కఠినముగా ఆయనకి వివాహం జరగడం, సంతానం కలగడం, సుభిక్షంగా ఉండడం మొదలుపెట్టారట. ఆయన కూడా ప్రతి సంవత్సరం వ్రతాన్ని చేస్తూ సకల సుఖాలను కూడా అనుభవించుతూ స్వర్గలోక ప్రాప్తి కూడా పొందిన వారయ్యారట. నమో నారాయణాయ నమః. అక్షంతలు కూడా ఇచ్చింది. ఇది ద్వితీయోధ్యాయే సమాప్త. కొబ్బరికాయ కొట్టండి. అమ్మకి
కొబ్బరికాయ.
యా ఫలే ఫలా పుష్పాయాశ్చ
కొబ్బరికాయలు
అవలా పూజ చల్ చల్
పుష్పనేః ప్రహస్తి ప్రసూదాస్థాన ముంచంత్వగమ్మ సహ.
క్లాస్ తీసుకో, క్లాత్ క్లాత్ తీసుకుందా?
ఆగమన్నా.
పోసుకోవాలి తడుస్తుంది.
ఏయ్ దించేస్తా నేను.
అన్నీ తెలిసింది వెరైటీ పనులు చేస్తావు.
పూజ అవ్వలేదు గుర్రం,
ఇదిగోండి, ఈ భాగం మీద కొబ్బరి చిప్పల మీద నీళ్ళు చల్లండి.
పూజ అవ్వలేదు గుర్రం, పూజ అవ్వలేదు గుర్రం,
అప్పుడే కాదు, సరే.
పూజ అవ్వలేదు గుర్రం.
అది మీరు బయటకు రండి ముందు అర్జెంట్గా. పండి బయట పండి, లేవండి.
కాశీలో ఉండేవాడు అనమాట. ఆయన బ్రాహ్మణుని చక్కగా విష్ణుమూర్తి వారే వచ్చి వ్రతం చేయమంటాం,
ఇంకెన్ని కథలు ఉన్నాయి?
అయిపోయింది. ఆయన వ్రతం
ఆ బ్రాహ్మణ వ్రతం చేశాడు. ఆయన చూసి ఎవరు చేశారు?
ఒక కట్టెలు అమ్ముకున్నాడు.
కట్టెలు ఆయన
కట్టుపిల్ల అమ్ముకునేవాడు.
నాకు కనిపించలేదు
చేశారనమాట. ఆ విధంగా 2 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం, మూడో అధ్యాయం ప్రారంభం చేస్తున్నాం వినండి. తర్వాత మళ్ళీ సూత మహాముని వారు ఈ విధంగా తెలియజేస్తున్నారట.
అబ్బాయి.
పూర్వకాలంలో ఉల్కాముఖుడు అనేటువంటి మహారాజు ఉన్నారట. ఆయన ఇంద్రుని యమును జయించిన వారట, సత్యవంతుడట. అతడు ప్రతిదినా దేవాలయంకి పోవచ్చు బ్రాహ్మణులకు విశేష ధనం ఇచ్చి సంతోషపెడుతూ ఉన్నాడట. అతని భార్య చాలా సౌందర్యం, మంచి గుణము కూడా కలదట. ఆ దంపతులకు నాడు భద్రశిలా తీరానికి వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తున్నారట.
లేవని.
మరి ఆయన అట్లా వ్రతం చేస్తున్న సమయంలో ఒక వైశ్యుడు అనంతమైన ధనంతో పడవను నింపుకొని వ్యాపారానికి ఆ మార్గాన్ని పోతూ ఉన్నారట.
అటు ముందుకెళ్ళి.
మరి రాజుగారు చేస్తున్నటువంటి వ్రతాన్ని చూసి తన పడవను ఒడ్డుకు పట్టించి రాజుగారి దగ్గర పోయి ఇట్లా అడిగారట. ఓ రాజా, మీరు ఇప్పుడు చేస్తున్న వ్రతమేమి? ఏ వ్రతం చేస్తే ఏం ఫలితం వస్తుంది చెప్పండి అయ్యా అని చెప్పేసి కోరుకున్నారట. అప్పుడు ఆ రాజుగారు చెప్పారట, అయ్యా మాకు సంతానం లేదయ్యా, మేము సంతానం కోసం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నామయ్యా అని చెప్పేసి ఆ వ్రతాన్ని ఆచరించే విధానం కూడా చెప్పారట. తర్వాత ఆ వైశ్యుడు అదంతా కూడా విని, ఓ రాజా, నాకు కూడా సంతానం లేదయ్యా, కనుక నేను ఒక వ్రతాన్ని ఆచరించి సంతానాన్ని పొందుతానయ్యా అని చెప్పేసి రాజుగారి దగ్గర పలికారట. తర్వాత ఆయన వ్యాపారం పూర్తి చేసుకున్నాడట, ఇంటికి వెళ్ళారట. ఇంటికి వెళ్ళినటువంటి ఆ వైశ్యుడు ఆ యొక్క వ్రత మహత్యాన్ని తన భార్య అయినటువంటి లీలావతి కూడా చెప్పారట. చెప్పి ఆమె నుంచుండగానే మనకు గనక సంతానం కలిగిందనుకో తప్పకుండా ఆ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుదామని చెప్పేసి తన భార్య దగ్గర ప్రతిజ్ఞ కూడా చేశారట ఆ యొక్క వైశ్యుడు. తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత లీలావతి ధర్మపాలని భర్తతో శుభించి గర్భవతో 10వ మాసాన ఒక కుమార్తెని కనిందట. ఆ వైశ్య దంపతులు తన కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి అల్లారముద్దుగా పెంచుతున్నారట. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుడు ఎలా అయితే దినదినంగా ప్రవర్ధమానం అవుతూ ఉంటాడో ఆ అమ్మాయి ఆ విధంగా పెరుగుతూ వస్తుందట. మరి ఆ సమయంలో లీలావతి అయినటువంటి తన భార్య, నాదా మరి మనకు ఆనాడు సంతానం కలిగిందనుకో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని చెప్పేసి మరి ఆనాడు ప్రతిజ్ఞ చేశారు కదయ్యా, మరి ఆయన యొక్క అనుగ్రహం వల్లే మనకి సంతానం కలిగింది కదయ్యా, కనుక ఆయన యొక్క వ్రతాన్ని పూర్తి చేద్దామని చెప్పేసి ధర్మపత్ని కదా ధర్మంగా గుర్తు చేసిందట. మరి ఆయన ఏం చేశాడు, అమ్మాయి పుట్టిన వేళ విశేషం ఏ వ్యాపారం చేస్తున్నా బాగా కలిసి వస్తుందట. మరి వ్యాపారాల్లో మునిగిపడిన ఆ వైశ్యుడు అమ్మాయి వివాహ కాలంలో ఆ వ్రతం పూర్తి చేద్దామని చెప్పేసి తన భార్యకు సమాధానం చెప్పి మళ్ళీ వ్యాపారానికే బయలుదేరి వెళ్ళాడట. తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత తన కుమార్తెకు వివాహం చేసేటువంటి వయసు వచ్చింది. అయితే ఒక దూతను పిలిచి నీవు పోయి అమ్మాయి తగిన వరుణ్ తీసుకురమ్మని చెప్పేసి దూతను పంపించారట. ఆ విధంగా చెప్పేసరికి ఆ దూత వెంటనే కాంచనా నగరానికి పోయి యోగ్యమైన ఒక వైశ్య కుమారుని తీసుకువచ్చారట. ఆయన అన్ని విధాలుగా తన కుమార్ తగిన వారు చూసి వైభవపేతంగా వివాహాన్ని జరిపించారట ఆ వైశ్య దంపతులు. అయితే ఆనందంలో సత్యనారాయణ స్వామి విషయాన్ని పూర్తిగా మర్చిపోయారట.
ఇట్లా నేను ఇటు కూర్చుంటా, ఇట్లా మీరు మామయ్య పక్కన కూర్చోకూడదు, ఇట్లా
అందులో సత్యనారాయణ స్వామి వారికి కోపం వచ్చిందట.
ఆహా, నేను ఇటు కూర్చున్నా గమ్మి.
అప్పుడు వ్యాపార బహుబడ ఆ వైశ్యుడు అల్లుడు కూడా వ్యాపారం నేర్పిద్దామని చెప్పేసి అల్లుని తీసుకుని దూరంగా ఉన్న రత్నసానుపురానికి వెళ్ళారట.
ఇటు కూర్చో, ఇట్లా పూజలో కూర్చున్నప్పుడు మేమే కూర్చోవాలి.
ఆ రత్నసానుపురాన్ని చంద్రకేతు అనే మహారాజు గారు పరిపాలిస్తున్నారట. ఆ సమయంలో వ్రతం చేయలేదు కదా, స్వామివారు శపించారట. వీరికి దారుణమైన కఠిన దుఃఖములు కలుగుగాక అని చెప్పేసి శపించారట. మరి శపించబడినటువంటి ఆ వైశ్యుడు తన అల్లుడు ఇద్దరు కూడా అక్కడే నిద్ర చేస్తున్నారట. ఆ సమయంలో రాజుగారి ధనాగారం నుండి కొంచెం ధనం అపహరించబడింది. ఆ సమయంలో రాజభట్లు ఏం చేశారు, దొంగలు ఎక్కడున్నారు నలుమూలా వెతుకుతున్నారట. మరి వెతుకుతున్న సమయంలో ఆ దొంగలు ఇంకా దొరికిపోతామన్న ఆలోచనతో ఆ సంచులన్నీ కూడా వైశ్యుల దగ్గర వదిలిపెట్టేసి వాళ్ళు పారిపోయారట. మరి ఆ రాజభట్లు ఏం చేశారు, ఆ వైశ్యుల దగ్గర ఉన్నటువంటి సంచులు చూసి వైశ్యులే దొంగలని చెప్పేసి నిర్ణయించుకొని రాజుగారి దగ్గర తీసుకుపోయారట.
రాజుతో ఇట్లా అన్నారట, స్వామి ఆ ధనముతో కూడా చోరుని పట్టుకు తీసుకువచ్చామయ్యా, విచారించి తగిన శిక్ష విధింపడం విన్నవించారట. అయితే రాజు ఏం చేశాడు, రాత్రి వేళ అవడం వల్ల ఏం విచారణ ఏమొద్దు, ముందు వారిని తీసుకుపోయి కారాగృహం బంధించమని చెప్పేసి ఆజ్ఞాపించారట. మరి వారిని తీసుకుని చెరలో వేసి బంధన చేశారట. మరి ఆ సమయంలో ఆ వైశ్యులు, అయ్యా మేము దొంగలం కాదయ్యా, వ్యాపారానికి వచ్చామయ్యా అని ఎంత ప్రార్థించినా వారి మాట విని వారెవరూ లేకపోయారట. ఇక నా చంద్రకేతు మహారాజు గారు ఏం చేశారు, ఆ వైశ్యుల పణమెంత ధనమెంత కూడా తన ఎధినంగా గావించుకున్నారట. మరి సత్యనారాయణ స్వామి వారి శాపం వలన ఆ వైశ్యుని యొక్క భార్యా కుమార్తె కూడా అనేక కష్టాలు పారయ్యారట. వారి గృహమంత ధనమంతయు కూడా చోర్లు అపహరించుకొని పోయారట. మరి ఆ బాధలో లీలావతికేమో రోగం వచ్చిందట. మనోవిచారాలేమో అధికమైనట. తినుకు తిండి లేక వాళ్ళు కూడా భిక్షాటన చేసేటువంటి పరిస్థితికి వచ్చారట. అయితే ఒకనాడు భిక్షాటనికై ఆ కళావతి అలా తిరగడానికి వెళ్ళిందట. ఆ సమయంలో ఒక బ్రాహ్మణి ఇంట సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుండగా ఆ కళావతి అక్కడే ఉండి స్వామివారి కథ అంతా కూడా విన్న తర్వాత పూజ అంతా కూడా పూర్తి చేసి ఇంటికి ఆలస్యంగా చేరుకుందట. అది చూసినటువంటి లీలావతి, అమ్మ ఇంత రాత్రి వరకు ఎక్కడుంటివమ్మా అని చెప్పేసి అనగానే అందులో కళావతి, అమ్మ ఒక బ్రాహ్మణ గృహం సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుండగా ఆ వ్రతం పూర్తి వరకు అక్కడే ఉండి స్వామివారి కథ విని ప్రసాదం కూడా తెచ్చానమ్మా అని చెప్పేసి పలికిందట. అది విన్నటువంటి లీలావతి సంతోషించి, నువ్వు పుట్టక ముందు మీ నాన్నగారి యొక్క వ్రతం చేస్తానని చెప్పేసి ఆనాడు ప్రతిజ్ఞ చేశారు. మరి ఆ యొక్క వ్రతం చేయకపోవడం వల్లే మనకి ఇలాంటి బాధలు కలిగాయేమో అని చెప్పేసి లీలావతి ఆలోచించుకొని తనకున్నటువంటి భక్తితో శ్రద్ధతో చక్కగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి, ప్రభు మా అపరాధాన్ని క్షమించండి, నా భర్త అల్లుడు సుఖముగా ఇల్లు చేరినట్టుగా అనుగ్రహింపండి స్వామి అని చెప్పేసి ప్రార్థించిందట. మరి లీలావతి సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల స్వామివారు సంతుష్టుడై ఆ రాత్రి చంద్రకేతు మహారాజు గారి కలలో కనిపించారట. కనిపించి కారాగాను అన్యాయముగా బంధింపున వైశ్యుని రుణులే ప్రాతకాలంలో విడిచిపెట్టుము, వారి ధనంతో వారికి ఇచ్చివేయము, లేనిచో నువ్వు సర్వనాశనం అవుతావయ్యా అని చెప్పేసి ఆ విధంగా చెప్పి స్వామివారు కలలో అదృశ్యమయ్యారట. మరి రాజు ఏం చేసేవాడు, సూర్యోదయం వెంటనే మంత్రి పురోహితాలను కూడా పిలిపించి సభ చేసి రాత్రి కలలో వచ్చిన సభలో వారందరూ కూడా చెప్పారట. చెప్పి వెంటనే ఆ వైశ్యుని బంధం తీసుకురమ్మని చెప్పేసి ఆజ్ఞాపించారట. మరి ఆ వైశ్యుని చెర నుండి బయటికి తీసుకువచ్చారట. రాజు ఆ వైశ్యులిద్దరు కూడా రాజు ఇంకా అంత పెద్ద శిక్ష వేస్తారా ఈ భయభ్రాంతులై ఉన్నారట. ఆ సమయంలో రాజు ఇట్లా అన్నారట, మీకు దైవం అనుకూలించకపోవడం వల్ల మీకు ఇలాంటి దుఃఖం సంభవించిందయ్యా, ఇక మీకు భయం లేదయ్యా, మిమ్మల్ని విడిచిపెట్టున్నానయ్యా అని చెప్పేసి వారికి క్షురాధికం చేయించి కట్టుకోవడానికి నూతన వస్త్రాలు ఇచ్చి సంతోషపరిచారట. ఇక మీరు ఇంటికి వెళ్ళొచ్చయ్యా అని చెప్పేసి అనేక విధాలుగా గౌరవించి ఆయన స్వాధీనం చేసుకున్న దానంటే రెట్టింపు ధనం ఇచ్చి సంతోషపరిచారట. ఇక ఆ వైశ్యులిద్దరు కూడా రాజుగారిని నమస్కరించి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరి వెళ్తున్నారట. నమో నారాయణాయ నమో నమః. తృతీయోధ్యాయే సమాప్త.
వేసావమ్మా.
కొబ్బరికాయ. చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ సార్వభౌమాయ మంగళం. కర్పూరానంద దివ్య నీరాజనం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. కలగదు శ్రీమద్రమాణ హరి గోవిందో గోవింద. ఆ విధంగా జరిగిన తర్వాత మళ్ళీ సూత మహాముని ఏం చేశాడు?
బెండకాయ కూర వన్నీ కూర్చో. ఇక్కడ కదింటానికి రమ్మన్నావు, మళ్ళీ కూరకెళ్ళాలంట.
కూరలు తాలింపులు ఇప్పుడు.
ఇందాక
పూజ మధ్యలో అలా వెళ్ళిపోతాయి, ఆడకెళ్ళి అటు వెళ్ళు, ఇటు వెళ్ళు.
కూర్చోండి. నాలుగో అధ్యాయం ప్రారంభం చేస్తున్నాము.
ఎందుకు మా నీకు తెలియదా లేకపోతే మా మైండ్ పోతుందా? నాకు అర్థం కాదు.
కూర్చో, పైకి ఎక్కారు. సరే
పైకి ఎక్కకూడదు, కింద కన్నా కూర్చోండి, లేకపోతే పీట మీద కూర్చోండి.
ఆహా, ఈయన కూర్చుంటున్నాడని,
నువ్వేం దాని మీద ఎక్కువ అట్లా చేస్తావు.
నేను మోకాలు నొప్పులు వచ్చినాయి.
ఈయన కూర్చుంటున్నాడుగా, ఈయన ఎత్తి మేము ఎట్ట కూర్చోవాలి?
మనం కూడా కూర్చోకూడదు. అట్లా కూర్చోకూడదండి మంచాల మీద.
కూర్చోకూడదుగా. మనం కూర్చునేది సార్ దగ్గర.
చక్కగా జరిగిన తర్వాత మరి అధ్యాయం ప్రారంభం.
స్టూల్ మీద కూర్చో, మళ్ళీ కింద మళ్ళీ లెగవలు.
వాళ్ళిద్దరు ఏం చేశారు, వైశ్యులిద్దరు కూడా ఇన్ని రోజులు మనం చెరలో ఉండి అనేక రకాలుగా బాధలు పడ్డాం కదా అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఏం చేశారు, తర్వాత త్రోవలోని తీర్థయాత్రను కూడా సేవించారట.
ఇందాకే లేసాక గుర్తొచ్చింది. నూనె తక్కువ అవుతుందేమో చూడమ్మా దీపాల్లో.
తర్వాత బ్రాహ్మణులకి దానాలు చేసుకుంటూ వాళ్ళు ఆ విధంగా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరి వెళ్తున్నారట. మరి ఆ విధంగా ప్రయాణం చేసిన తర్వాత ఏం చేశారు, ఒక చోట ఆగారట.
నిదానంగా నిదానంగా.
అక్కడికి సాక్షాత్తు సత్యనారాయణ స్వామి వారే ఒక సన్యాస రూపం ధరించి ఆ వైశ్యుల దగ్గరికి వచ్చారట. వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవైందున్న సామాను ఏమిటయ్యా అని చెప్పేసి ఏమి తెలియని వారిలాగా అడిగారట. మరి ఆ మాటలకు యొక్క వైశ్యులు ఏం చేశారు, ధనగరంతో ఉన్న వారే పరిహాసంగా నవ్వుచు, ఓ సన్యాసి, మా పడవలో ఏముందో నీకు ఎందుకయ్యా, ధనాన్ని ఆవరించుకు ఆలోచించుటవా, పడవలో ఆకులను తప్ప మరి ఏమీ లేవయ్యా అని చెప్పేసి బదులు చెప్పారట. సరే ఆ సన్యాసి అట్లే కాక అన్నారట. తర్వాత నేను కూడా మీ ప్రాంతం వస్తానయ్యా అంటే మీరు రావడానికి కుదరదు, మాకు వెళ్ళడానికి ప్లేస్ లేదయ్యా అని చెప్పేసి సమాధానం చెప్పేసరికి అట్లే కాక అని చెప్పేసి ఆయన ఏం చేశాడు, ఒక చెట్టు కింద కూర్చున్నారట. తర్వాత ఈ వైశ్యులిద్దరూ కూడా నిత్యకృత్యాలు నిర్వహించుకున్న వారే బరువు తగ్గి ఉన్న పడవను చూశారట. మరి ఆ వైశ్యుడు ఇదేంటి బరువు తగ్గి ఉంది పడవ అని చెప్పేసి పైకెక్కి చూడగానే ధనముతో ఉన్న సంచుల బదులుగా వారు చెప్పినటువంటి ఆకులు అలమలే ఉన్నాయట. మరి వెంటనే ఆయన కళ్ళు తిరిగి పడిపోయాడట. అప్పుడు అల్లుడు వచ్చి లేపిన తర్వాత అల్లుడు మామను చూసి ఏడ్చిన ప్రయోజనం చెప్పేసి ఆ సన్యాసి శపించాడు కనుక మనకి ఇట్లా అయిందని చెప్పేసి ఇక ఏమి చేసినా ఆ సన్యాసి చేయమని చెప్పేసి కనుక ఆయన ప్రార్థించడం మంచిది, అలా చేసినా ధనం లభించడని చెప్పేసి ఆ వైశ్యుడు అల్లుడు మాటలు విని పరుగు పరుగున ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకున్నాడట. మహాత్మా, అజ్ఞానుని అవేగంతో మీతో పరిహాసముగా మాట్లాడుతుని నా అపరాధాన్ని క్షమించండి, నన్ను రక్షింపండి స్వామిని అనేక విధాలుగా ప్రార్థించాడట.
వంటగది దగ్గరికి చూసుకో మనం.
అప్పుడు స్వామివారు ఇట్లా అన్నారట, ఓయి, నా వ్రతం సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని చెప్పేసి చేయకపోవడం వల్లే నీకు ఇలాంటి బాధలు కలిగాయ్యా అని చెప్పేసి పలికారట. ఆ మాటలకు మళ్ళీ ఆ వైశ్యుడు, స్వామి, ఈ లోకమంతయు నీ మాయలో నిండి ఉన్నది, సాక్షాత్తు ఆ బ్రహ్మాది దేవతలన్నీ నిన్ను గ్రహింపజారయ్యా, ఇక నేనెంత వారిని, నాపై కరుణ చూపము, నా ధనము నాకు లభించినట్టుగా చేయండి, రక్షింపండి స్వామి అనేక విధాలుగా ప్రార్థించారట. సరే అని చెప్పేసి ఆ వ్రతం ధనం ఉన్నట్టుగా వరమిచ్చి అంతర్ధానం అయ్యారట స్వామివారు. తర్వాత ఆ వైశ్యుడు పడవలేకి చూడగానే తన ధనమంతా కూడా యథాప్రకారం ఎక్కడిదక్కడ ఉన్నదట. మరి సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహం వల్ల తన ధనమంతా కూడా లభించిందని చెప్పేసి మళ్ళీ సంతోషంగా స్వనగరానికి పోవడానికి మళ్ళీ బయలుదేరి వెళ్తున్నారట.
ఇంకో
వాళ్ళు ఆ విధంగా ప్రయాణం చేసిన తర్వాత వారు రత్నపురం వచ్చిందట. అయితే తమ రాక భార్య పుత్రులకు తెలుపురమ్మని చెప్పేసి ఒక దూతను పంపించారట. అయితే ఆ దూత వెంటనే లీలావతిని చూసి, అమ్మా మీ భర్త అల్లుడు ఇప్పుడే వచ్చి ఉన్నారమ్మా, పడవ ఇప్పుడే ఒడ్డుకు చేరబోతుందమ్మా, త్వరగా రండమ్మా అని చెప్పేసి పలికారట. మరి ఆ దూత మాటలు విన్నటువంటి లీలావతి చాలా ఆనందించి, అమ్మాయి ఆ రోజే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నాడు, మరి అమ్మాయిని తొందర చేసి నేనేమో పడవ దగ్గరికి వెళ్తానమ్మా, నువ్వు ఆ వ్రతాన్ని పూర్తి చేసి అక్కడికి వచ్చేయమ్మా అని చెప్పేసి లీలావతి పడవ దగ్గరికి వెళ్ళిందట. ఆ సమయంలో కళావతి ఏం చేసింది, వ్రతమంతా కూడా పూర్తి చేసింది. కానీ ఆ తొందరలో స్వామివారికి ప్రసాదం పుచ్చుకుంటే మర్చిపోయిందట. మరి ఆ విధంగా తీసుకోకుండానే ఆ పడవ దగ్గరికి వెళ్ళిందట. ఆమె ఆ విధంగా నదీ తీరానికి వెళ్ళేసరికి సత్యనారాయణ స్వామి వారికి కోపం వచ్చిందట. అయితే రేవు ఒడ్డుకొచ్చిన పడవ అల్లుడితో సహితంగా మునిగిపోయిందట. మరి తీరముందర వారు కూడా అది చూసి ఆశ్చర్యపోయారట, ఇదేంటి ఒడ్డుకొచ్చిన పడవ మునిగిపోవడం ఏంటయ్యా అని చెప్పేసి. మరి ఆ వైశ్యుని భార్య కుమార్తె అక్కడికి వెళ్ళి దుఃఖిస్తున్నారట. వారు అట్లా దుఃఖిస్తున్న సమయంలో తల్లి తన కుమార్తెను చూసి విలపించుచు, అల్లుడా చూచుండగానే నామతో కూడా మునిగిపోతుంది కదా, ఇదంతా ఆ సత్యనారాయణ స్వామి వారి మహత్యమే, వేరొకటి కాదని చెప్పేసి కుమార్తెని కౌగిలించుకొని విలపించసాగిందట. మా ఆ సమయంలో కళావతి తన భర్త చనిపోవడం చూసి ఆమె కూడా మరణించాలని సిద్ధపడిందట. ఇది ఇట్లా ఉన్న సమయంలో అయితే కళావతి ఇట్లా అందట. ఆ విధంగా ఉన్న సమయంలో ఆ వైశ్యుడు ఏం చేశాడు, స్వామికి ప్రార్థించుకున్నాడట. స్వామి ఇదంతా కూడా నీ యొక్క మహత్యమే, వేరొకటి కాదని చెప్పేసి నిర్ణయించుకొని అయితే చక్కగా స్వామికి నమస్కరించాడట. ఇసుకలోనే పడుకొని సాష్టాంగ నమస్కారం చేసి వేడుకున్నాడట. అంత సత్యనారాయణ స్వామి వారు కరుణ వహించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదం పుచ్చుకునగానే భర్తను చూసుకు వచ్చినది, ఆమె ఇంటికి పోయి ప్రసాదం తీసుకుని వచ్చినచో అంతా కూడా శుభం కలుగుతుందయ్యా అని చెప్పేసి ఆకాశం నుండి మాటలు వినపడేట. మరి ఆ మాటలు విన్నటువంటి ఆ యొక్క కళావతి పరుగు పరుగున ఇంటికి పోయి భక్తిగా స్వామివారి ప్రసాదాన్ని భక్షించి మరి సముద్ర తీరానికి వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి తేలుచున్నదట. అది చూసిన వారందరూ కూడా చాలా ఆనందించారట. మరి ఆ సమయంలో ఆ కళావతి ఇంకా నాదా ఇంటికి వెళ్దాం రండయ్యా అని చెప్పేసి అనేసరికి ఆ యొక్క వైశ్యుడు ఏం చేశాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళేలోపు స్వామికి ఎన్ని పరీక్షలు పెడతాడు అని చెప్పేసి ఆనాడు సత్యనారాయణ స్వామి వ్రతం నది దగ్గరే చేస్తానని చెప్పేసి అనుకున్నాడు కదా ఆ రాజుగారి దగ్గర. మరి అట్లానే ఇక్కడే చేద్దాం ఆ యొక్క వ్రతాన్ని అని మనసులో అనుకొని చక్కగా అక్కడికే తన బంధుమిత్రాలను ఆహ్వానించి అక్కడే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి తర్వాత సుఖంగా ఇల్లు చేరుకున్నాడట. తర్వాత ఆ వైశ్యుడు బ్రతికినంత కాలము పౌర్ణమి తిథి అందు కానీ రవిసంక్రమణ కానీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తూ సకల సుఖాలను కూడా అనుభవించుతూ స్వర్గలోక ప్రాప్తి కూడా పొందిన వారయ్యారట. నమో నారాయణాయ నమో నమః. ఇది చతుర్థ్యాయే సమాప్తః. మీరు కొట్టండి కొబ్బరికాయ. యాః ఫలే ఫలా పుష్పాయాశ్చ పుష్పణేః బృహస్పతి ప్రసూదాస్థానో. మరి సూత మహాముని మళ్ళా ఇలా తెలియజేస్తున్నారట. పూర్వకాలంలో తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు ఉన్నారట. ఆయన యముల చేంద్ర వారించారు, మంచి సత్యవంతుడట.
తుంగ
అయితే ఆయన ఏం చేశాడు, ఒకనాడు ఏం చేశాడనమాట, అడవికి వెళ్ళాడట, అనేక జంతువులు సంహరించారట. తిరిగి తన ఇంటికి వచ్చుచు మార్గంలో ఒక మారే చెట్టు కింద గొల్లందరూ కూడా దైవభక్తితో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నారట. మరి ఆ సమయంలో ఆ రాజు ఏం చేశాడు, మనోగర్వంతో అక్కడ ఉన్న స్వామివారికి నమస్కారం కూడా చేయకపోగా తర్వాత గొల్లందరూ ఏం చేశారు, రాజుగారు వచ్చారని చెప్పేసి ముందుగా రాజుగారికి ప్రసాదాన్ని ఇచ్చి తర్వాత అందరూ భక్తిగా పూజాస్థలానికి వెళ్ళి ప్రసాదాన్ని భుజించారట. ఆ రాజు ఏం చేశాడు, గొల్లలు ఇచ్చారు కదా అని చెప్పేసి ఆ ప్రసాదాన్ని భుజింపకుండానే తన నగరానికి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారట. సరే, ఆయన ఆ విధంగా వెళుతున్న సమయంలో రాజుగారికి దారి మార్గం నిద్ర వచ్చిందట. నిద్రలో రాజుగారికి వచ్చిన కల ఏంటయ్యా అంటే, సత్యనారాయణ స్వామి వారికి రాజుగారిపై ఆగ్రహం వచ్చినట్లుగా, అందుచేత రాజుగారికి నూర్లు కుమారులు చనిపోయినట్లుగా, ఆయన సంపదలు కూడా హరించుకుపోయినట్లుగా, తర్వాత ఆయన దరిద్రం సంభవిస్తున్నట్లుగా, తర్వాత అనేక కష్టాలు సంప్రాప్తమైనట్లుగా ఆయనకు ఆ విధంగా కలలో వచ్చిందట. మరి కలలోంచి మేలుకాంచినటువంటి రాజు తనలో తాను తలిసిపోయాడట.
గుండు ఒకటి
ఆహా, గొల్లలు ఇచ్చినారుగా నిజముగా భావించి స్వామివారికి ప్రసాదాన్ని భక్షింప తిరస్కరించింది. అందుచేత సత్యదేవుని నాపై ఆగ్రహం కలగడం వల్ల నాకు ఇట్టి స్థితి కలుగుతుందేమో అని చెప్పేసి ఆలోచించుకొని మళ్ళీ ఆ బండిని వెనక్కి తిప్పుకొని పరుగు పరుగున ఆ గొల్లల చెంతకు పోయి భక్తిగా స్వామివారికి నమస్కరించి వారిచ్చిన ఆ ప్రసాదాన్ని భుజించి వాళ్ళ దగ్గరే కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించారట.
అదే నుంచోనికి
తర్వాత ఆయన కష్టాల నుంచి కూడా విముక్తులుగా ఆయనకు అప్పుడు అనిపించిందట. తర్వాత ఆ రాజు తన రాజ్యంలో ప్రతి సంవత్సరం కూడా ఆ వ్రతాన్ని చేస్తూ సకల సుఖాలను కూడా అనుభవించిన స్వర్గలోక ప్రాప్తి కూడా పొందిన వారయ్యారట. అయితే అంతిమ స్వర్గలోక ప్రాప్తి కూడా పొందువారవుతారట. కావున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయవలసిన అవశ్యాన్ని, వ్రత విధానాన్ని, ఆ వ్రతం యొక్క మహత్యాన్ని, అందువల్ల లభించు ఫలితాన్ని కూడా వివరించడం జరిగిందన్నమాట. అయితే కలిగిన సత్యనారాయణ స్వామి వ్రతం ప్రత్యక్ష ఫలమైందన్నమాట. కలిగిన సత్యనారాయణ స్వామి సత్యేశ్వరుని, సత్యనారాయణని, సత్యదేవుని పిలుచుకుంటున్నారట. అయితే సనాతన హరి కలియుగాన అనేక అవతారాలు రూపాలు పొందిన వారే భక్తులను కాపాడుచు వారి యొక్క కోరికలను కూడా తీరుస్తూ ఉన్నారట. మరి వ్రతాన్ని చేయడానికి శక్తి లేకున్నచో ఎవరైనా కూడా ఈ వ్రతాన్ని చేయుచుండగా చూచినా కూడా భక్తి శ్రద్ధలతో ఆ కథ విన్నా కూడా ఆ సత్యమైన అనుగ్రహం వల్ల సకల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయట, సకల సంపదలు కూడా కలుగుతాయట. ఇది స్కంద పురాణే రేవాఖండే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం పంచమోధ్యాయే సమాప్త. చిన్నగా అక్షతలు తీసుకుని చేతిలో కలుపుకొని ఆ నలుగురు పైకి లగిసి నుంచోండి. సత్యనారాయణ స్వామి
చెవులు కట్టుకున్నాయి. మేము
అన్నీ తీసి చేతులు పట్టుకురా.
తీసి కలుపుకోండి.
మనం తర్వాత.
వ్రతకథ ఫలితమస్తు.
హలే లేకుండా పైకి
ఇటు రండి ఇక. మనుబాబు ఇటు రామ్మా,
పూజ చేస్తుంటే పడుకుంటావు ఎందుకు జషు?
కళ్ళకద్దుకొని మగవాళ్ళు ఏం చేస్తారంటే అక్షతలు వేసి సగం చేతిలో పట్టుకోండి. మీ తల మీద మీ భార్య తల మీద వడ్డించండి. ఆడవాళ్ళు మొత్తం అక్షతలు స్వామి దగ్గర వడ్డించండి. సత్యనారాయణ స్వామి వ్రతకథ ఫలితమస్తు. శుభం.
ఏంటి?
ఇటు రా మాట్లాడు.